Hi hello welcome to Rudra news. నేను సౌందర్య. భారతదేశంలోనే అతిపెద్ద పర్యావరణ వండర్లాండ్ హైదరాబాద్ లో ప్రారంభమైంది. హైదరాబాద్ శివారు చిలుకూరు దగ్గర నెలకొని ఉన్న experium eco park భారతదేశం యొక్క అతిపెద్ద మరియు అత్యంత ప్రతిష్టాత్మకమైన పర్యావరణ పర్యాటక ప్రాజెక్టు. ప్రకృతి, కళ మరియు లగ్జరీని మిళితం చేస్తుంది. నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ ఉద్యానవనంలో ఇరవై ఐదు వేల వృక్ష జాతులు, అద్భుతమైన శిల్పాలు, హంపి శైలి థియేటర్, మానవ నిర్మిత బీచ్ మరియు అనేక ప్రపంచ మొదటి ఆకర్షణలను కలిగి ఉంది. ఆరున్నర సంవత్సరాలలో అభివృద్ధి చేయబడిన experium హైదరాబాద్లో తప్పనిసరిగా సందర్శించవలసిన సరికొత్త గమ్యస్థానంగా మారనుంది. భారతదేశం యొక్క అతిపెద్ద పర్యావరణ వండర్లాండ్ గా మారిన దాని గురించి తెలుసుకుందాం. experium అర్జెంటీనా, ఉరుగ్వే, దక్షిణాఫ్రికా, స్పెయిన్ మరియు ఇటలీతో సహా దాదాపు ఎనభై ఐదు దేశాల నుండి సేకరించిన ఇరవై ఐదు వేల వృక్ష జాతుల యొక్క అద్భుతమైన సేకరణకు నిలయం. ఒక లక్ష నుండి మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల విలువైన అరుదైన మరియు పురాతన చెట్లతో ఈ పార్కు మొక్కల ప్రేమికులకు అభయారణ్యం. ఈ పర్యావరణ అనుకూల అద్భుతం పన్నెండు సంవత్సరాల ప్రణాళిక మరియు ఆరు సంవత్సరాలకు పైగా నిర్మాణంలో ఉన్న ఇరవై ఐదు ఏళ్ల దృష్టి నుండి పుట్టింది. ఇది ప్రపంచంలోనే అత్యంత సూక్ష్మంగా రూపొందించబడిన పర్యావరణ గమ్యస్థానాలలో ఒకటిగా నిలిచింది. ఈ పార్కులో భారతదేశంలోనే అతిపెద్ద హంపి తరహా థియేటర్ ఉంది. ఒకేసారి పదిహేను వందల మంది సందర్శకులు కూర్చునే సామర్థ్యం ఉంది. ఈ భారీ హంపి థియేటర్ దక్షిణ భారత వారసత్వం యొక్క గొప్పతనాన్ని జరుపుకుంటుంది. సాంస్కృతిక ప్రదర్శనలు మరియు కార్యక్రమాలకు వేదికను అందిస్తుంది. యాభై కోట్ల రూపాయల పెట్టుబడితో రూపొందించబడిన పన్నెండు ఎకరాల కృత్రిమ బీచ్ హైదరాబాదులో ప్రత్యేకమైన ఎస్కేప్ ను అందిస్తుంది. సందర్శకులు తెలంగాణ నడిబొడ్డున తీర ప్రాంత అనుభవాన్ని ఆస్వాదించవచ్చు. ఇది విశ్రాంతి మరియు ఫోటోగ్రఫీకి సరి అయిన ప్రదేశం. రాత్రిపూట బస చేయాలనుకునే వారి కోసం experium నలభై గదులు మరియు ఇరవై లగ్జరీ కాటేజీలతో కూడిన సహజమైన ద్వీపాన్ని రిసార్టుగా రూపొందించారు. ఇందులో ప్రత్యేక హనీమూన్ మరియు ఫస్ట్ నైట్ కాటేజీలు ఉన్నాయి. వివాహానికి ముందు మరియు వివాహానంతరం షూట్లు, మెటర్నిటీ ఫోటో సెషన్లు మరియు బంప్ షూట్లకు experium అనువైన ప్రదేశం. పార్క్ ఆరు వందల సెల్ఫీ స్పాట్లను అందిస్తుంది. సందర్శకులు పిక్చర్ పర్ఫెక్ట్ జ్ఞాపకాలను సంగ్రహించేలా చూస్తారు. మొత్తం ఇరవై స్టెయిన్లెస్ స్టీల్ శిల్పాలు ఒక్కొక్కటి ముప్పై అడుగుల ఎత్తులో ఉన్నాయి. ప్రకృతి దృశ్యాన్ని అలంకరించాయి. పార్క్ యొక్క సహజ పరిసరాలకు భవిష్యత్తు మరియు కళాత్మక ఆకర్షణను జోడించాయి.
పార్కు లోపల అందుబాటులో ఉన్న మిలిచన్ గ్రేడ్ డైనింగ్ అనుభవాలతో ఆహార ప్రియులు ఆనందిస్తారు. మొత్తం సందర్శకుల అనుభవాన్ని మెరుగుపరిచే పర్యావరణ అనుకూలమైన నేపథ్యంలో ప్రపంచ స్థాయి వంటకాలుంటాయి. నైట్ లైఫ్ కోసం వెతుకుతున్న వారి కోసం experium ఐదు ఎకరాల విస్తీర్ణంలో భారతదేశంలోనే అతిపెద్ద పబ్ ని కలిగి ఉంది. ఈ ఎంటర్టైన్మెంట్ హబ్ సందర్శకులకు శక్తివంతమైన మరియు లీనమయ్యే అనుభవాన్ని అందిస్తుంది. అడ్వెంచర్స్ ప్రియులకు భారతదేశపు మొట్టమొదటి నాలుగు దిశల జిప్ లైన్ ను ఆస్వాదించవచ్చు. ఇది ఒక కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. జిప్ లైన్ ఎకో పార్క్ యొక్క వైమానిక వీక్షణను అందిస్తుంది. థ్రిల్ మరియు సుందరమైన అందాలను మిళితం చేస్తుంది. భారతదేశపు మొట్టమొదటి అక్వేరియం రెస్టారెంట్లో నీటి అడుగున భోజనం చేయండి. ఇక్కడ సందర్శకులు అన్యదేశ సముద్ర జీవులతో కూడిన భోజనాన్ని ఆస్వాదించవచ్చు. ఇది మరపురాని వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఎకో ఫ్రెండ్లీ కేఫ్లను మరొక స్థాయికి తీసుకువెళ్లి experium ప్రపంచంలోని మొట్టమొదటి ట్రీ కాఫీ షాప్ ను కలిగి ఉంది. ఇక్కడ అతిథులు పచ్చదనంతో చుట్టుముట్టబడి తమకు ఇష్టమైన బ్రూను సిప్ చేయవచ్చు. మూవీ ప్రియులు భారతదేశంలోని మొట్టమొదటి డ్రైవ్ ఇన్ లెడ్ థియేటర్ను ఇష్టపడతారు. ఇది నక్షత్రాల క్రింద ప్రత్యేకమైన అవుట్డోర్ సినిమా అనుభూతిని అందిస్తుంది. ప్రకృతితో వినోదాన్ని మిళితం చేస్తుంది. భారతదేశం యొక్క అతిపెద్ద స్నో పార్క్ ఆఫ్లైన్ అనుభవాన్ని అందిస్తుంది. అయితే అతిపెద్ద బాక్స్ క్రికెట్ సౌకర్యం క్రీడా ఔత్సాహికులను అందిస్తుంది. పదివేల మంది సిట్టింగ్ కెపాసిటీతో ఒక భారీ కన్వెన్షన్ సెంటర్ experium ను కార్పొరేట్ ఈవెంట్లు, వివాహాలు మరియు పండగలకు ప్రధాన వేదిక చేయటానికి సెట్ చేయబడింది. మరి ఇంత అద్భుతమైన ప్రదేశాన్ని మన హైదరాబాద్ సమీపంలో నిర్మించడం వల్ల ఇక్కడ సందర్శకులు అనుభవాన్ని ఆనందంగా పంచుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళి ఇక్కడి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించండి. ఇలాంటి సరికొత్త విషయాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra TV.